హలో అండి, welcome to Priya channel. ఈరోజు వచ్చేసి పూర్ణం బూరెలు చేద్దామని. దానికి కావాల్సిన ఒకసారి చూద్దాము. 1 కప్పు మినపప్పు. నేను పొట్టుపప్పు వాడతాను కనుక ఇది వేసుకున్నాను. మీరు చాయ్ మినపప్పు అయినా వేసుకోవచ్చు. హాఫ్ కప్ రైస్, రెగ్యులర్గా వాడే రైస్ అయినా స్టోర్ రైస్ అయినా ఓకే అండి. ఇంకో బౌల్లో 1 కప్పు పచ్చి శనగపప్పు. చూడండి, వాటర్తో 2-3 సార్లు వాష్ చేసుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం సాల్ట్ బాగా మిక్స్ చేసుకుందాం. బెల్లం కూడా 1 కప్ తీసుకోవాలండి, కరగబెట్టుకోవాలి. ఒక 2 స్పూన్ అంత వాటర్. గంట తర్వాత పప్పును ఉడకబెట్టుకోవడానికి కుక్కర్లో వేస్తున్నాండి. ఒక గ్లాసు పప్పుకి 2 గ్లాసులు నీళ్ళు పోస్తాం కదా, అలాగే 2 పీసెస్ వచ్చే వరకు పప్పును ఉడికించుకుందాం. ఒక బెల్లం కరుగుతూ ఉంది. ఇప్పుడు పప్పు బియ్యాన్ని మిక్సీ పట్టుకుందాం. బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది. 3 విజిల్స్ తర్వాత పప్పును కొంచెం కాలికి ఆరబెట్టుకోవాలి. మిక్సీ పట్టిన పప్పును ఒక గిన్నెలో వేసుకోవాలి. నెక్స్ట్ కరిగించుకున్న బెల్లంని ఇలా వడగట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో నలకలు అవన్నీ ఉంటాయి కదండి, అందుకోసం కింద అడుగంటకుండా ఇది కొంచెము తిక్కుగా అయ్యేంత వరకు దగ్గర ఉండి తిప్పుకుంటూ చూసుకోవాలండి. ఇది కొంచెం ఇలాచీ పౌడర్. పప్పు నేను మరి మెత్త కూడా పట్టలేదండి, కొంచెం నోటికి పనికి తగులుతుంటే బాగుంటుంది కదా పప్పు పప్పు, అందుకోసం. బెల్లం నీళ్ళని కొంచెం ఇంకిపోయి అడుగంటుతుంది అన్న టైంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. చెప్పారు కదండి, నేను ఎక్కువ వాడతాను, ఇంట్లోనే తయారు చేసుకుంటాను కదా నెయ్యి. సరే కదండి, మనకి ఇలా రావాలి అనుకున్నప్పుడు గిన్నెకు అంటుకోకుండా బెల్లం నీళ్ళన్నీ ఎవాపరేట్ అయిపోయాయి కదా. ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా చేసుకుందాం. మొత్తం చల్లగయ్యాక చేతి కొంచెము నెయ్యి రాసుకొని మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో ఇలా బాల్స్ చేసి అన్నీ పెట్టుకోవాలి. లడ్డూలు రెడీ అయ్యేలోపు ఆయిల్ వేడి చేసేసుకుందాం. ఆయిల్ కాలిందండి, ఇలా టెస్ట్ చేస్తే. చేతితో వేయలేని వాళ్ళు ఇలా స్పూన్ తోటి ఇలా అన్నాం అనుకోండి, ఇలా అని వేస్తే ఎడ్జెస్ తోకలు అట్లా ఏం రాకుండా రౌండ్ షేప్లో వస్తాయన్నమాట. అంతేనండి, ఫైనల్గా పూర్ణం బూరెలు అయితే రెడీ. ఈ కలర్ నేను పొట్టు మినపప్పు వాడాను కనుక ఈ కలర్ ఉన్నాయి. నాకు ఇవన్నీ చేయడానికి ఒక 1 అవర్ అయితే టైం తీసుకుందండి. ఎంతో స్వీటీ టేస్టీ పూర్ణం బూరెలు అయితే డెలిషియస్ పూర్ణం బూరెలు రెడీ.
డెలిషియస్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు.